Hello friends, welcome to Medak jathi kollu. మన బ్రీడర్ చూడండి, రసంగి. అలాగే డబుల్ బాడీ పెట్టెలు చూడండి, మంచి హైట్. ఇది చూడండి, ఇది ఇంకా ఎగ్స్కి రాలేదు, కాకపోతే దీన్ని చూడండి, మంచి హైటు ఉన్న పెట్ట ఇది. చూశారు కదా. ఇగో ప్రజెంట్ అయితే మనకు ఎగ్స్ అయితే 10 ఎగ్స్ అయితే కంప్లీట్ అయినాయి. వాటి ఎగ్స్ ప్రజెంట్ అయితే 10 ఎగ్స్ కంప్లీట్ అయినాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. చూడండి మన బ్రీడర్ క్లియర్గా చూడండి, రసంగి డబుల్ బాడీ పెట్టెలు. లాస్ట్లో ఉన్నది వచ్చేసి మన రసంగి పెట్ట ఇట్లా వస్తుంది అనేది వస్తుంది అది. ఇది కూడా ఇంకో. సో ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. మీకు ఇందులో ఏం డౌట్ అవసరం లేదు, 100% జెన్యున్గా మంచి క్వాలిటీ ఎగ్స్ అయితే మేము సేల్ చేస్తాం. అందులో మీరు ఏం డౌట్ పడేది ఏం లేదు. ఎగ్స్ కావాలనుకున్న వాళ్ళు ఫ్రీ బుకింగ్ చేసుకోండి, ఎగ్స్ అయితే సేల్ చేస్తాం. మన location వచ్చేసి Telangana, Medak district, Toopran near. Transport వచ్చేసి Telangana, AP. ఇక్కడైతే ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతాం మేము. అప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. జెన్యున్గా చెప్తా, మంచి మన బ్రీడర్ రసంగి దీని క్రాస్ అయిన ఎగ్సే మనం సేల్ చేస్తాం 100%. మీరు అందులో డౌట్ పడేది ఏం లేదు. చూశారు కదా మన బ్రీడర్ మంచి మంచి క్వాలిటీ ఎగ్స్. మనది ఆల్రెడీ 10 కంప్లీట్ అయినాయి. ఇంట్రెస్ట్ ఉన్న తొందరగా కాల్ చేయండి. అలాగే ఇప్పుడు ఈ డబుల్ బాడీ పెట్టెలు, ఈ బ్లాక్ పెట్టె ఉందా, బ్లాక్ పెట్ట, ఈ పెట్టెలో వీటి రసంగి క్రాస్ అయిన ఎగ్స్ అయితే ఇప్పుడు మనకు ఆల్రెడీ చిక్స్ ఇప్పుడు ఇవాళ రేపు లేకపోతే ఇవాళ నైట్ వస్తాయి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, నేను ఏమంటున్నా అంటే ఈ బ్రీడర్ రసంగి డబుల్ బాడీ పెట్టెలో వీటికైతే వీటి క్రాస్ అయిన ఎగ్స్ అయితే ఇప్పుడు మనం ఆల్రెడీ పొదిగేయడం జరిగింది. ఇప్పుడు అవి చిక్స్ ఇప్పుడు ఇవాళ నైట్ వస్తాయి, ఆల్రెడీ గుడ్డు పొడిచింది. అవి కూడా మీకు నేను లాస్ట్లో చూపిస్తాను. ఆ ఎగ్స్ డబుల్ బాడీ పెట్టలే చూడండి.
సో ఫ్రెండ్స్ చూసారు క్లియర్గా, అందుకని నేను పెద్ద లాంగ్ వీడియో చేస్తున్నా, క్లియర్గా చూడండి, ఎందుకంటే మీకు ఇందులో ఏ డౌట్ అవసరం లేదు. ఆల్రెడీగా దీని ఎగ్స్ మన దగ్గర రెడీ ఉన్నాయి. దీని ఎగ్స్ ఇంకో బ్రౌన్ కలర్ పెట్ట ఉంది, దాని ఎగ్స్ మనకు కంప్లీట్ అయినాయి 10 ఎగ్స్ చూడండి. సో ఫ్రెండ్స్ మీకు ఇందులో డౌట్ కూడా ఏం లేదు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి, ప్రీ బుకింగ్ చేసుకోండి, ఎగ్స్ తీసుకోండి. ఈచ్ వన్ వచ్చేసి 150 రూపీస్ ఓన్లీ. అలాగే ఇప్పుడు నేను మన పెద్ద జాతి గుడ్లు పొదిగేసినాం కదా, అవి కూడా చూపిస్తా చూడండి. ఆల్రెడీ ఒక పొడిచింది కొన్ని ఇట్లా గుడ్డు. సో ఫ్రెండ్స్ thank you. చూడండి ఎగ్స్ కూడా చూపిస్తావి. సో ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి డబుల్ బాడీ పెట్టెలు, ఇక వాటి ఎగ్స్ అయితే మనకు ఆల్రెడీ నొక్కు చూడండి, ఇది ఇగో పిల్ల నొక్కు వచ్చింది. ఇది ఇవాళ నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ పిల్ల వస్తుంది చూడండి. ఇగో చూసారు కదా, ఆల్రెడీ సపోర్ట్ చేస్తుంది, పిల్ల ఉంది లోపల. ఇదిగోండి ఇది కూడా ఇప్పుడు ఆల్రెడీ నెక్స్ట్ వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి మన డబుల్ బాడీ పెట్టెలు. ఆ బ్రీడర్ వచ్చేసి రసంగి. వీటి క్రాస్ అనేది ఎగ్స్ అయితే మనకు చిక్స్ నాకు తెలిసి నైట్ లేకపోతే రేపు మార్నింగ్ అయితే ఇవన్నీ వస్తాయి. ఇవి కూడా సేల్ పెడతాం. ఈచ్ వన్ వచ్చేసి 250 రూపీస్. చూసారు కదా.
సో ఫ్రెండ్స్, అప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.